పేద ప్రజలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఓ వరంగా ఉందని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని వీపీఆర్ నివాసంలో యాభై నాలుగు మందికి డెబ్బై మూడు లక్షల సీఎం సహాయ నిధి చెక్కులను వారు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ పరిధిలోకి రాని వ్యాధులకు సంబంధించి చికిత్స పొందిన రోగులకు ఈ చెక్కులను అందిస్తున్నట్లుగా ఆయన తెలిపారు. వైద్య రంగానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్దపీట వేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మేయర్ రూప్ కుమార్ యాదవ్, సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ నాయకులు మల్లారెడ్డి, వీరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
గోసు ఎలమంద, కందుకూరు.
ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసుకోవడం జరిగింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై నెలలైతే మనము ఇప్పటికీ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇరవై నాలుగు సార్లు ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందివ్వడం జరిగింది. ఆరు వందల ఎనభై ఏడు మందికి ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కుల ద్వారా మనం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలకి వాళ్ళ ఆరోగ్యానికి అండగా నిలవడం జరిగింది. ఇది ఒక మానవతా వాదంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఈ సీఎంఆర్ఎఫ్ అనేది. ఈ మాదిర ఇంతమంది ఇరవై నెలల్లో మనం ఆరు వందల ఎనభై ఏడు మందికి సుమారు ఏడు కోట్ల యాభై లక్షలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేయడం జరిగింది. ఇది నిజంగా కోవూరు కాన్స్టిట్యున్సీ ద్వారా సీఎం గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతూ, అనారోగ్యంతో బాధపడుతూ ఒకవైపు, ఆర్థికంగా నష్టపోతూ ఇంకోవైపు ఉన్న వాళ్ళని ఆయన మంచి మనసుతో ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఈ సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఇవ్వడం అనేది ఆపకుండా ఈ మాదిర మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ఇంత ఏడున్నర కోటి ఇరవై నెలల్లో ఇచ్చారంటే మిగతా కాన్స్టిట్యున్సీల్లో కూడా చూసుకుంటే రాష్ట్రం మొత్తం మీద ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కుల ద్వారా ఎంతమంది ప్రజలు లబ్ధి పొందుతున్నారో, ఎంతమందికి వాళ్ళకి కుటుంబాలకి అండగా ఒక పెద్ద కొడుకులాగా ఆయన నిలబడుతున్నారో మనం అందరము తెలుసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అలాగే మన ఈ రోజు మనం ముప్పై ఐదు చెక్కులు యాభై ఐదు లక్షల నలభై రెండు నలభై రెండు వేల మూడు వందల ఎనభై ఒక్క రూపాయలకి ఇవ్వడం జరిగింది కోవూరు కాన్స్టిట్యున్సీలో. అలాగే ఎంపీ గారు ఇరవై చెక్స్ ఏడు కాన్స్టిట్యున్సీల్లో కలిపి ఇరవై రెండు లక్షల యాభై మూడు వేల ఐదు వందల ముప్పై మూడు రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలకి ఎన్నో ఉపయోగకరమైన పనులు. ఒకవైపు సంక్షేమము, అభివృద్ధి, ఇంకోవైపు మానవత్వంతో ఈ సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఇవన్నీ ఇవ్వడం కూడా నిజంగా అభినందనీయం. ఇటువంటి ముఖ్యమంత్రి మనకు ఉండడం మన అదృష్టంగా భావించాలని నేను కోరుకుంటూ మరోసారి మా కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.